Hi viewers, Digambara entertainment ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆరుద్ర నక్షత్రం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆ రుద్ర, రుద్రుడంటే ఎవరండి? ఇంకెవరో కాదు, పరమశివుడే కదూ. ఆరుద్ర నక్షత్రం మీద పరమశివుని యొక్క సంపూర్ణ కటాక్షం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రంలో జన్మించినప్పటికీ మీరు మీ బాధ్యతలు కట్టుబడి ఉంటారు మరియు కష్టపడి పనిచేస్తారు. ఈ గ్రహం యొక్క అధిపతి రాహు. రాహు ఒక పరిశోధకుడు కనుక మీరు పుట్టుకతోనే మేధావి. వివిధ విషయాల గురించి జ్ఞానాన్ని పొందటానికి మీలో ఆసక్తి ఉంటుంది. మీరు చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి మరియు అందరితోనూ మర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తారు. మీరు అన్ని రకాల వాణిజ్య కార్యక్రమాల్లో దిట్ట మరియు మీరు వ్యాపారం నుంచి పరిశోధన వరకు అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. ఇతర వ్యక్తులు ఏమి ఆలోచిస్తున్నారనే దానిని తేలిగ్గా గుర్తించగలరు. అందువలనే మీకు చక్కటి దూరదృష్టి ఉంటుంది మరియు మంచి సైకో అనాలసిస్ట్ కూడా మీరు. మీరు ప్రపంచంలో అర్థం చేసుకోవడానికి ఒక ప్రత్యేకత ఉంది మరియు మీరు మీ ప్రయోగాలు, మీ అనుభవాలను భాగస్వామ్యం వెనుకాడరు. ప్రతిదీ కూడా లోతుగా విశ్లేషించటం మీ యొక్క అలవాటు. మీరు బయటకు ఎంతో నిశ్శబ్దంగా కనపడతారు, కానీ మీరు మీలో రేగే సుడిగుండాలు అణిచివేయడానికి ఎల్లప్పుడూ క్రియాత్మకంగా ఉంటారు. మీరు మీ కోపంపై నియంత్రణ సాధించడం అత్యుత్తమంగా ఉంటుంది. పరిస్థితులు మిమ్మల్ని నిరంతరం టెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాయి, అయితే వాటిని తిప్పి తిప్పికొట్టడం ద్వారా మిమ్మల్ని మీరు సంరక్షించుకోవాలి. బహుశా అందువల్లనే మీరు అనుభవం మరియు పరిణితిని కలిగి ఉంటారు. మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకోవడం అనేది మీ యొక్క ముఖ్యమైన లక్షణాల్లో ఒకటి. కొన్నిసార్లు మీరు భవిష్యత్తు ఆందోళనలో ఏమీ తెలియని అమాయకమైన పిల్లవాళ్లా ప్రవర్తిస్తారు. మీరు రహస్యంగా ఉంటారు మరియు సమస్యలను పరిణితితో సాధిస్తారు. మీరి మీరు అన్ని రకాల సమస్యలను కలిగి చివరికి వీరు వాటిని అధిగమించగలుగుతారు. మీరు శారీరకంగా శక్తివంతమైన మరియు అథ్లెటిక్గా ఉండవచ్చు. ఒకేసారి అనేక పనులు చేయటం అనేది మీ యొక్క మరో లక్షణం కూడాను. ఆధ్యాత్మికతకు సంబంధించి మీకు చక్కటి ఆసక్తి ఉంటుంది. మీరు ఎందుకు మరియు ఎలా అనే చట్టాలకు అనుగుణంగా పనిచేస్తారు మరియు పరిష్కరించని మర్మాలను పరిష్కరించడంపై దృష్టి సారిస్తారు. మీ రోజువారీ సంపాదన కొరకు మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండవచ్చు. మరో మాటలో చెప్పాలంటే పని కొరకు మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. ముప్పై రెండు నుండి నలభై రెండు సంవత్సరాల వరకు మీకు అద్భుతమైన సమయంగా ఉంటుంది. ఇప్పుడు మీ విద్య మరియు ఆదాయం కనుక చూసుకున్నట్లయితే మీరు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్గా, జ్యోతిష్య శాస్త్రం లేదా మాన మనస్తత్వ శాస్త్రం వంటి అంశాల్లో విద్యను పొందవచ్చు. రోజువారీ సంపాదన విషయానికి వస్తే మీరు ఎంచుకునేందుకు ఇటువంటి కొన్ని రంగాలు అత్యుత్తమం. ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ సంబంధిత పనులు, ఆంగ్ల అనువాదము, ఫోటోగ్రఫీ, భౌతిక మరియు గణిత శాస్త్రాల బోధన, పరిశోధన లేదా సంబంధిత పని, తత్వశాస్త్రం ఇవన్నీ మీకు సంపాదన తెచ్చిపెట్టే మార్గాలు.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇక కుటుంబ జీవితానికి వస్తే మీరు కాస్తంత ఆలస్యంగా వివాహం చేసుకునే సంభావ్యత ఉంది. అందమైన దాంపత్య జీవితం కొరకు మీరు ఎలాంటి వాదనలకు దిగరాదు. ఉద్యోగం లేదా వ్యాపారం కొరకు మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండవచ్చును. మీ జీవిత భాగస్వామి మీ పట్ల చక్కని శ్రద్ధ వహిస్తారు మరియు ఇంటి పనిలో మీరు నిపుణులు. మీ దాంపత్య జీవితం చాలా సుఖంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఆరుద్ర నక్షత్రం యొక్క విశ్లేషణ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.